దేవుడున్నాడా? దీనికి సమాధానం కనుక్కోవటానికి శతాబ్దాలుగా ప్రయత్నాలు సాగుతూనే ఉన్నాయి. ఆస్తికులు, నాస్తికులు మధ్య చర్చోపచర్చలకు కొదవలేదు. ఈ ప్రశ్నకు సమాధానం సైన్స్, గణితంలో దాగుందా? హార్వర్డ్ యూనివర్సిటీ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త డాక్టర్ విల్లీ సూన్ ఇదే చెబుతున్నారు. ఆయన ఇటీవల టకర్ కార్ల్సన్ నెట్వర్క్లో మాట్లాడుతూ దేవుడి ఉనికిని గణిత సూత్రం నిరూపించగలదని పేర్కొనటం ఆసక్తి కలిగించింది. సైన్స్ మతానికి విరుద్ధంగా కనిపిస్తుంటుంది. కానీ గణిత సూత్రం దేవుడి ఉనికిని నిరూపించగలదని హార్వర్డ్ శాస్త్రవేత్తలు పేర్కొనటం ఆశ్చర్యం కలిగిస్తోంది. జీవం పుట్టుకకు ఖచ్చితమైన, నిర్దిష్టమైన పరిస్థితులు అనుకూలించిన విధానాన్ని గమనిస్తే అవేమీ యాదృచ్ఛికమైనవిగా కనిపించటం లేదన్నది సూన్ వాదన. విశ్వం ఉద్దేశపూర్వకంగానే పుట్టుకొచ్చిందని, వ్యతిరేక పదార్థం యాంటీమ్యాటర్ ఇది నిజమేనని సూచిస్తోందని ఆయన వివరిస్తున్నారు. జీవం మనుగడ సాగించటానికి వీలుగానే విశ్వాన్ని రచించినట్టు యాంటీమ్యాటర్ ఉనికి, దీని నిష్పత్తి సూచిస్తోందని అంటున్నారు. మహావిస్ఫోటనం, బిగ్ బ్యాంగ్ జరిగినప్పుడు పదార్థం, వ్యతిరేక పదార్థం రెండూ పుట్టుకొచ్చాయి. పదార్థం కన్నా వ్యతిరేక పదార్థం తక్కువ మోతాదులో ఏర్పడటమే జీవం పుట్టుకకు దోహదం చేసింది. పదార్థం, వ్యతిరేక పదార్థం ఆవేశాలు పరస్పర విరుద్ధంగా ఉంటాయి. ఇవి రెండూ సమాన మోతాదుల్లో ఉండి ఉంటే ఒకదాన్ని మరోటి రద్దు చేసుకునేవి. అందువల్ల ఈ రెండింటి మధ్య అసమతౌల్యం కావాలనే జరిగినట్టు తోస్తోందని సూన్ చెబుతున్నారు. డిరాక్ సూత్రంలో రహస్యం నిజానికి వ్యతిరేక పదార్థం ఉనికిని 1932లో నిర్ధరించినప్పటికీ Cambridge University professor Paul Dirac అంతకన్నా ముందే దాన్ని యాదృచ్ఛికంగా గుర్తించారు. ఫాదర్ ఆఫ్ యాంటీ మ్యాటర్గా పేరొందిన ఆయన కొన్ని రేణువులు కాంతి కన్నా ఎక్కువ వేగంతో ఎందుకు కదులుతాయో తెలుసుకోవటానికి ప్రయత్నించారు. ఇందుకోసం ఆయన ఆల్బర్ట్ ఐన్స్టీన్ ప్రతిపాదించిన సాపేక్ష సిద్ధాంతంలోని E సమానము MC సూత్రాన్ని, క్వాంటం మెకానిక్స్ నుంచి ష్రోడింగర్స్ సూత్రాన్ని మేళవించారు. ద్రవ్యరాశితో కూడిన వస్తువు కాంతి వేగంతో ప్రయాణించలేదని ఐన్స్టీన్ సూత్రం చెబుతుంది. ఒక నిర్ణీత సమయంలో, నిర్ణీత ప్రాంతంలో ఏదో ఒక రేణువును గుర్తించే అవకాశం లేకపోలేదని ష్రోడింగర్స్ సూత్రం డిరాక్ ఉపయోగించిన గణిత సూత్రమిది వివరిస్తుంది. అయితే మొదట్లో వీటి మేళవింపు పనిచేయలేదు. అందువల్ల డిరాక్ రుణావేశం గల మరో రకం ఎలక్ట్రాన్ను అదనంగా జోడించారు. అదేంటో, దాని ఉద్దేశమేంటో తెలియని ఓ కొత్త రహస్యాన్ని జోడించినప్పుడు ఫలితాలు వెలువడటం శాస్త్రలోకాన్ని విస్మయపరిచింది. దీంతోనే డిరాక్ పని సులభమైంది. తాను అన్వేషిస్తున్నది నిజంగానే ఉందని అవగతమైంది. అది వ్యతిరేక పదార్థమనే విషయానికి అప్పుడు శాస్త్రవేత్తలకు తెలియలేదు. దాదాపు 10 ఏళ్ల తర్వాత అంతరిక్షం పైభాగంలోని ఖగోళ కిరణాలను గమనించటంతో వ్యతిరేక పదార్థం ఉనికి బయటపడింది.
డిరాక్ ఊహా సిద్ధాంతం నిజమేనని దీంతో రుజువైంది. ఇది క్వాంటం ఫీల్డ్ సిద్ధాంతం అనే మరో భౌతికశాస్త్ర విభాగానికి దారితీసింది. దేవుడు గొప్ప గణితవేత్త. డిరాక్ 1963లోనే దేవుడిని గొప్ప గణితవేత్తగా వర్ణిస్తూ సైన్ పత్రికల్లో వ్యాసాలు రాశారు. ప్రాథమిక భౌతిక సూత్రాలు మహాసుందరమైన, శక్తిమంతమైన గణిత సిద్ధాంత రూపంలో వర్ణితమయ్యాయి. దీన్ని అర్థం చేసుకోవాలంటే అతి గొప్ప గణితశాస్త్ర ప్రమాణాలు అవసరం. ప్రకృతి ఈ రూపంలో ఎందుకు నిర్మితమైందని మీరు ఆలోచిస్తుండొచ్చు. ప్రస్తుతం మనకు గల అవగాహనను బట్టి చూస్తే అదలా నిర్మాణం కావాల్సి ఉందనే అర్థమవుతోంది. మనం దీన్ని అంగీకరించాల్సిందే. ఆ పరిస్థితిని ఎవరైనా వర్ణించాలనుకుంటే దేవుడు మహాగొప్ప గణితవేత్త అనే వర్ణించాలి. ఆయన విశ్వ నిర్మాణంలో గొప్ప గణితాన్ని వాడుకున్నారు అని డిరాక్ పేర్కొనటం ఇప్పటికీ ఆలోచింపజేస్తోంది. విశ్వంలో దేవుడి రుజువును గుర్తించామని నమ్మే రిచర్డ్ స్విన్బర్న్, రాబిన్ కొలిన్స్ వంటి చాలామంది శాస్త్రవేత్తలు దీన్ని సరైన మేళవింపు వాదనగా పేర్కొంటున్నారు. గురుత్వాకర్షణ బలం, ప్రోటాన్లు, ఎలక్ట్రాన్ల ద్రవ్యరాశి నిష్పత్తి, విశ్వంతో ముడిపడిన స్థిరాంశాలను దీనికి నిదర్శనంగా చూపుతున్నారు. ఏదో అత్యున్నత శక్తి పనిచేస్తున్నట్టు విశ్వంలోని వివిధ మూలకాలు, అంశాల ఉనికి, వాటి స్థితి తెలియజేస్తోందని వివరిస్తున్నారు. ఉదాహరణకు గురుత్వాకర్షణ సమాన స్థితిలో ఉండటం. ఇది ఒకింత బలహీనంగా ఉంటే నక్షత్రాలు, నక్షత్ర మండలాలు, గ్రహాలు ఏర్పడేవే కావు. ఒకవేళ ఇంకాస్త బలంగా ఉన్నట్టయితే కృష్ణబిలంలో విశ్వం కుప్పకూలిపోయేది. అలాగే ప్రోటాన్, ఎలక్ట్రాన్ ద్రవ్యరాశి నిష్పత్తి చాలా భిన్నంగా ఉన్నట్టయితే DNA వంటి సంక్లిష్ట అణువులు ఏర్పడటం సాధ్యమయ్యేది కాదు. విశ్వం విస్తరిస్తున్న వేగమూ గమనించదగిందే. ఇది మరీ వేగంగా విస్తరించినా, త్వరగా కుప్పకూలినా విశ్వంలో జీవం పుట్టుకొచ్చేదే కాదు.